మణికంఠని మాత్రం అప్రిషియేట్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే తను ఫస్ట్ వీక్కి ఇప్పటికి కంప్లీట్గా చాలా చేంజ్ అయిపోయాడు. అసలు ఇవాళ నామినేషన్స్ అయితే ఇరగదీశాడు. ఎందుకంటే క్లియర్గా పాయింట్ టు పాయింట్ నామినేషన్స్ వేసింది వాళ్ళ మణికంఠ అనిపించింది. మన అందరికీ యష్మి విషయంలో ఎంత చిరాకు ఉంది, ఎంత తను చేసే బిహేవియర్ కానీ తను చేసే స్కిల్స్ ఎంత చిరాకుగా అనిపిస్తున్నాయో ఆ పాయింట్స్ అక్కడ ఇంట్లో మాత్రం ఎవ్వరూ బయట పెట్టలేకపోయారు. తను గేమ్ ఆడేటప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తుంది, నార్మల్గా ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తుంది, ఆ చేంజెస్ ఉన్నాయి కదా, అది మనం ఎట్లా బయట అబ్జర్వ్ చేసామో అవన్నీ ఇంట్లో మణికంఠ అబ్జర్వ్ చేశాడు అనిపించింది. ఈ పాయింట్స్ ఎన్నో ఉన్నా కానీ ఎవరు ఇవాళ యష్మిని సీత కూడా నామినేట్ చేసింది కానీ తనంత పాయింట్స్ క్లియర్గా యష్మి విషయంలో పెట్టలేకపోయింది అనిపించింది. కానీ మణికంఠ మాత్రం యష్మి యష్మిని మణికంఠ కూడా నామినేట్ చేశాడు. కానీ యష్మి చాలా యష్మి పాయింట్స్ని మణికంఠ చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడని నాకు చాలా అనిపించింది. మనం అందరూ ఏం ఫీల్ అయితే ఫీల్ అవుతున్నామో యష్మి విషయంలో అవన్నీ క్లీన్గా పెట్టాడు అనిపించింది. సో ఇవాళ నామినేషన్స్లో ఏమైంది, heat heat of the topics ఏం జరిగాయి, ఎవరెవరి మధ్య హీట్ ఆర్గ్యుమెంట్స్ జరిగాయి అనేది చూద్దాము. మనం ప్రోమోలో కూడా చూసాం కదా, లైవ్లో కూడా ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ ముగ్గురువే అయ్యాయి అనమాట. ఇప్పుడు మీకు చెప్తాను. సో ఇవాళ నామినేషన్ ప్రక్రియ ఏంటి అంటే అందరూ బయటకు వచ్చినాక ఇద్దరిని నామినేట్ చేయాలి, రీజన్స్ చెప్పి వాళ్ళ మీద చెత్త పోయాలన్నమాట. సో ఈ పాయింట్ రాగానే ప్రేరణ లైట్ బ్రెయిన్లో పెట్టుకుంది అనుకుంటా, అందుకే తనకి ఫస్ట్ నామినేట్ చేసిన విష్ణు అయినా సరే ఆ పాయింట్ని మాట్లాడుతుంది. చెత్తలో చేయి పెట్టినందుకే నన్ను అన్నారు, కానీ ఇప్పుడు చెత్త మీద పోసుకుంటున్నారని ఆ డైలాగ్ మాత్రం కరెక్ట్గా సూట్ అయింది అనిపించింది. ఆ పాయింట్ మాట్లాడేది విష్ణుప్రియ నామినేట్ చేసినప్పుడు. నామినేట్ ఎవరైనా చేసినా సరే చెత్త మీద పడుతుంది కదా, ఆ పాయింట్లో ఉంటుంది అనమాట ప్రేరణ. సో సో నామినేషన్ ప్రక్రియ ఫస్ట్ స్టార్ట్ చేసింది ప్రేరణ, సీతతో స్టార్ట్ చేయించారు. సో సీతకి ఉన్న టూ ఆప్షన్స్ యష్మికి చెప్పింది అండ్ నెక్స్ట్ పృథ్వీకి చెప్తుంది. సో యష్మికి తను చెప్పే పాయింట్స్ ఏంటి అంటే, గేమ్లో నువ్వు ఆట ఆడుతున్నప్పుడు డామినేటింగ్గా మాట్లాడతావు, నువ్వు ఏదైనా చెప్పాలనుకున్న పాయింట్ని చాలా డామినేటింగ్గా షేర్ చేస్తావేమో అనిపిస్తుంది అని చెప్తుంది. కానీ కానీ ఆ పాయింట్స్ చెప్పేటప్పుడు ఎందుకో సీత అంత క్లియర్ ఈసారి ఎందుకో సీత అంత క్లియర్గా నామినేషన్స్లో లేదు అనిపించింది. ఎప్పుడు నామినేషన్స్ని point to point point to point క్లియర్గా మాట్లాడుతుంది, తను పాయింట్లు క్లియర్గా పెడుతుంది, తను నామినేట్ చెప్పాలి అనుకునే వాళ్ళ పాయింట్స్ క్లియర్గా తీస్తుంది, ఎవరన్నా తనకి నామినేట్ చేసినా సరే క్లియర్గా మాట్లాడుతుంది. ఫస్ట్ టైం సీత ఎందుకు అసలు వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ అన్నీ చాలా చిరాగ్గా చేసింది. తను యష్మి నామినేట్ చేసింది ఒకటే పాయింట్ చెప్పింది, నువ్వు డామినేటింగ్ చేస్తున్నావు అన్నట్టుగా చెప్తుంది. అది కూడా మళ్ళీ అది నీ ఒపీనియన్ అయ్యి ఉండొచ్చు, సరే అది నీ ఇష్టం, నేనేం చేయలేను, బట్ ఆ ప్రాసెస్ కరెక్ట్ కాదు అన్నట్టుగా ఏదో చెప్పాలి వెయ్యాలా వద్దా అన్నట్టుగా మరి ఆ పాయింట్ క్లియర్గా పెట్టలేదు అనిపించింది. పాయింట్ చెప్పి స్ట్రాంగ్గా ఆర్గ్యుమెంట్ చేయాలి కానీ అట్లా వదిలేసి అది నీ పాయింట్ అయి ఉండొచ్చు అట్లా ఆడడము, బట్ ఇది నా పాయింట్, నేను నాకు అది తప్పు అనిపించింది, నువ్వు డామినేటింగ్ అంటే నాకు కంఫర్ట్గా లేదు అన్నట్టుగా నార్మల్గా చెప్పేస్తుంది. అక్కడ సరిగ్గా ఆర్గ్యూ చేయలేదు అనిపిస్తుంది. సో నెక్స్ట్ పృథ్వీకి వేస్తుంది కదా, పృథ్వీ దగ్గర మాత్రం తను బాగానే పాయింట్లు పెట్టింది. ఎందుకంటే పృథ్వీ వల్ల తను హట్ అయింది, గేమ్ డిఫ్ తన గేమ్ ఎఫెక్ట్ అయింది కాబట్టి పృథ్వీ విషయంలో మాత్రం స్ట్రాంగ్గా చెప్తుంది. ఇక్కడ యష్మికి ఏంటి అంటే తనకి పర్సనల్గా జరగలేదు కదా, తను ఏంటంటే తను చూసిన గేమ్ పర్ఫార్మెన్స్ని బట్టి యష్మికి వేసింది కాబట్టి నార్మల్గా మాట్లాడింది. కానీ పృథ్వీ విషయం వల్ల తను ఎఫెక్ట్ అయింది, అందుకని ఇక్కడ మాత్రం కొంచెం స్ట్రాంగ్గానే మాట్లాడింది. ఏంటి అంటే మొన్న స్పెల్లింగ్ గేమ్ జరుగుతున్నప్పుడు తను కాన్సన్ట్రేటెడ్గా పెట్టి ఆడాలి అనుకుంటే పృథ్వీ ఏంటంటే గోల చేస్తూ అరుస్తూ, లైక్ పృథ్వీ ఏంటంటే ఆడాలి అనుకున్నప్పుడు ఒకలాగా, వేరే వాళ్ళు ఆడాలంటే ఒకలా బిహేవ్ చేస్తాడు కదా. తనేంటి కమాన్ కమాన్ అని ఏడవటం, ఎంకరేజ్ చేయడం వేరే వాళ్ళని, అలా చేయడం వల్ల తన డిస్టర్బెన్స్ అయిందనమాట. సో అదే చెప్తుంది ఏంటి అంటే ఒక టూ పాయింట్స్ ఉన్నాయి తనకి. ఒక పాయింట్ కింద ఏం చెప్తుంది అంటే ఇది ఒక ఎగ్జామ్ లాంటిది ఈ టాస్క్, ఆ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నువ్వు డిస్టర్బ్ చేయడం వల్ల మేము డిస్టర్బ్ అవుతాము అంటే పృథ్వీ అంటాడు తలతెక్క సమాధానం చెప్పడంలో పృథ్వీ కరెక్ట్గా ఉంటాడు. అంటే ఏంటంటే పాయింట్ ఏదైనా పెట్టినా సరే దాన్ని అది కాదు అసలు అందులో పాయింట్ ఏది అన్నట్టుగా మాట్లాడాలని చూస్తాడు. ఎగ్జామా మనకేం ఎగ్జామ్ జరిగింది అని అంటే స్పెల్ బీ గేమ్ జరుగుతుంది కదా అది అంటే అది గే అది ఎగ్జామ్ ఎట్లా అవుతుంది టాస్క్ అవుతుంది కదా అంట. అక్కడ అవతలోడు ఏం పాయింట్ చెప్పాలనుకుంటున్నాడో దాన్ని మాట్లాడడు తెలుసా పృథ్వీ. నేను చాలాసార్లు చూశాను, అవతలోడు చెప్పే పాయింట్ అర్థమైనా సరే అర్థం కానట్టు అసలు నువ్వు తప్పు చెప్పావు అన్నట్టు చెప్తాడు. తను చెప్పాలనుకుంది ఏంటంటే టాస్క్ అయినా సరే అది స్పెల్లింగ్ అనేది ఒక గేమ్, గేమ్ అయినా సరే అదేంటి స్పెల్లింగ్ది కాబట్టి తన ఎగ్జామ్లో ఫీల్ అయ్యి నువ్వు డిస్టర్బ్ చేసి నేను డిస్టర్బ్ అయ్యాను అనేసి సీత చెప్తుంది. అట్లా చెప్తున్నప్పుడు దాన్ని పృథ్వీ తీసుకోకుండా ఇక్కడ ఎగ్జామ్ ఏం జరిగింది, అది టాస్క్ కదా, అది టాస్క్ అయితే నువ్వు ఎగ్జామ్ అంటావేంటి ఇట్లా మాట్లాడతారు. ఈ ఇదే విషయం మళ్ళీ ఇవాళ సీత ఇప్పుడు ఇతని విషయంలో మాట్లాడుతుందా, కానీ ఇదే విషయం మర్చిపోయి సీత ప్రేరణ తనను నామినేట్ చేసేటప్పుడు ఇట్లాంటి మాటే మాట్లాడుతుంది. ఇప్పుడు తను ఎట్లా ఎఫెక్ట్ అయ్యి పృథ్వీకి వేసిందో అట్లాగే ప్రేరణ ఎఫెక్ట్ అయ్యి సీతకి వేసినప్పుడు ఇదే విషయం సీత అర్థం కానట్టు చేసింది. ఒకవేళ పృథ్వీ అలా చేయడం గమనించి దీన్ని వెంటనే అబ్జర్వ్ చేసుకొని తను ఇప్పుడు ఈ టాస్క్లో నామినేషన్స్లో అట్లా బిహేవ్ చేసిందో తెలియదు, కానీ ఎప్పుడు క్లియర్గా మాట్లాడే సీత ఫస్ట్ టైం ఇట్లా కన్ఫ్యూజ్ చేసింది అనిపించింది. ఎందుకంటే ఇందాక ఎగ్జాము టాస్క్ అని మాట్లాడినప్పుడు పృథ్వీ దాన్ని యాక్సెప్ట్ చేయకుండా టాస్క్ అవుతుంది కానీ అది ఎగ్జామ్ ఎట్లా అవుతుంది అని కన్ఫ్యూజ్ చేసి ఎంతకీ ఒప్పుకోకుండా వేశాడు కదా, అది ముందే జరిగింది కదా, సీతకి ముందే జరిగింది కదా, కాబట్టి ఇది గుర్తుపెట్టుకుందో ఏమో ప్రేరణ చేసినప్పుడు సీత కూడా ఇట్లనే బిహేవ్ చేసింది. తను క్లియర్గా చెప్తుంది ప్రేరణ తన పాయింట్, కానీ సీత అర్థం కానట్టు చేసింది. సేమ్ ఇందాక ఎట్లా పృథ్వీ మాట్లాడాడో అట్లనే మాట్లాడింది అని అనిపించింది. సో ఇప్పుడు మళ్ళీ ఇదే టాపిక్ వస్తే సో ఇదొక పాయింట్ అనమాట. నువ్వు డిస్టర్బ్ చేయడం వల్ల నేను డిస్టర్బ్ అయ్యా అంటే దాన్ని కావాలని పృథ్వీ దాన్ని డిస్టర్బ్ చేయడానికి యాక్సెప్ట్ చేయకూడదని అది గేమ్ టాస్క్ అని దానికి ఏదో వంకర సమాధానం చెప్తాడు. ఇంకొక పాయింట్ ఏం తీసింది అంటే నువ్వు ఆటలో వచ్చినప్పుడు ఎలా చేస్తావంటే నువ్వు గెలవాలి అనేసి వేరే వాళ్ళని తొక్కేసైనా ఆడాలి అన్నట్టుగా గేమ్ ఆడతావు, అది నాకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది అని అంటే మరి అంతే కదా, ఇక్కడ బిగ్ బాస్ గేమ్ అంటేనే అంతే కదా, ఒకళ్ళని తొక్కేసి ఆడితేనే కదా నేను గేమ్లో ముందుండాలి, మరి నేను గెలవాలి అన్నప్పుడు అవతల వాళ్ళని ఎట్లయినా మరి ఆడే గెలవాలి కదా, నొప్పించకూడదు, కొప్పి ఏమి ఇవ్వకూడదు, ఏమి ఇబ్బంది పడకుండా ఆడాలి అంటే నేను ఎట్లా గెలుస్తాను, నేను కరెక్టే ఆడా కదా అని మళ్ళీ తలతక్క సమాధానం చెప్తాడు. మరి నేను గెలవాలి అంటే అవతల లోడాల్సిందే కదా, అవతల లోడటం కోసం నేను ఏమన్నా చేస్తాను అనేసి ఏదో సమాధానం చెప్పాలని చూస్తాడు పృథ్వీ. తను అర్థమయ్యేలా మాట్లాడతాడో అర్థం కాదు, అవతల వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి అట్లా మాట్లాడతాడో కానీ పృథ్వీ మాత్రం అవతల లేదు చెప్పినా సరే దాంట్లోంచి పాయింట్ ఎతికి మాట్లాడాలని చూస్తాడు, అట్లానే చెప్పాలని చూస్తాడు సీత చెప్పిన పాయింట్కి. నువ్వు తను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటి అంటే నువ్వు నువ్వు గెలవటం కోసం వేరే వాళ్ళని బాగా డామినేట్ చేయటమో వాళ్ళని ఏదైనా ఇబ్బంది పెట్టడమో, నువ్వు ఆటలోకి వచ్చేప్పటికి ఒక అగ్రెషన్ చూపిస్తావన్న పాయింట్లు తను చెప్పాలి అనుకుంటే పృథ్వీ మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేయకోకుండా ఎలా చెప్పాలనుకుంటున్నాడంటే అదే కదా గేమ్ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అదే గేమ్ కాకపోతే నువ్వు గేమ్ ఆడేటప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. నువ్వు అది అవతల వాళ్ళని మోసం చేసి ఆడుతున్నావా, చీటింగ్ చేసి ఆడుతున్నావా, లేకపోతే అవతల వాళ్ళు ఏమైపోయినా పర్లేదని ఆడుతున్నావా, ఎఫెక్ట్ కాకుండా ఆడుతున్నావా అనేది కూడా పాయింటే కదా. మరి ఆ పాయింట్ నువ్వు ఎలా ఆడుతున్నావు అనే దాన్ని బట్టి నీ క్యారెక్టర్ అనేది డిసైడ్ అవుతుంది. ఆ పాయింట్ తను చెప్పాలని చూస్తుంటే అదే కదా గేమ్ అని మతలబుగా మాట్లాడాలని చూస్తాడు పృథ్వీ. సో అట్లా అంగీకరించుకోకుండా ఉంటాడు పృథ్వీ. అలా వాళ్ళిద్దరి మధ్య నామినేషన్ జరుగుతుంది. సో ఇట్లా వీళ్ళ నామినేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో సెకండ్ పాయింట్కి వచ్చేపటికి విష్ణుప్రియ. అసలు విష్ణుప్రియ ఎందుకు ఇట్లా చేస్తుందో అర్థం కాదు, కానీ తను నిజంగానే అంటే బయట చూపించే విష్ణుప్రియ మాత్రం చాలా ఎనర్జెటిక్గా తను అన్ని పాయింట్లు వేయడం కానీ, లైక్ జోక్స్ పేల్చడంలో కానీ పాయింట్ ఎంత స్పాంటేనియస్గా ఉంటుందో, ఇక్కడ గేమ్లో మాత్రం ఎందుకు తను అంత స్పాంటేనియస్గా ఉండలేకపోతుంది, తను చెప్పాలనుకున్న పాయింట్లు ఎందుకు క్లియర్గా చెప్పలేకపోతుంది అనేది క్లారిటీ లేదు. తను ఇక్కడ కావాలనే అలా ఉంటుందా, లేదు అంటే నిజంగానే తన అలాంటిదో అర్థం కావట్లేదు. మనిషి చాలా మంచిది కాదనట్లేదు, బట్ ఏంటంటే తను పెట్టాలనుకున్న పాయింట్ క్లియర్గా పెట్టలేకపోతుంది. తనని ఎవరైనా నామినేట్ చేసినా ఫ్రీగా చెప్పలేకపోతుంది, తను ఎవరైనా నామినేట్ చేయాలన్నా ఫ్రీగా చెప్పలేకపోతుంది. మేబీ ఎందుకో తెలియదు కానీ విష్ణు చాలా డల్గా ఉంది ఈ యాక్టివిటీలో మాత్రం. తను ఒక రెండు తను ఇద్దరిని ప్రేరణని నామినేట్ చేయాలనుకుంటుంది, అసలు కరెక్ట్ పాయింట్లు పెట్టినట్టు అనిపించదు. అంటే తను చెప్పాలనుకున్న పాయింట్లు చెప్పింది, చెప్పేసి జస్ట్ ఇది నా ఫీలింగ్ మాత్రమే, నాకు ఇట్లా తప్పు అనిపించింది అందుకే నేను చెప్తున్నాను అని చెప్పేస్తుంది. తర్వాత అవతల వాళ్ళు చెప్పే ఆన్సర్స్ వాళ్ళు చెప్తుంటే డిఫెండ్ చేయదుగా. అసలు వాళ్ళు ఏదైనా పాయింట్ తను అడిగే చెప్పాలనుకుని చెప్తుంది, వాళ్ళు మాట్లాడితే ఇంక అస్సలు పాయింట్ అవుతుంది, ఓకే సైలెంట్గా ఉంటుంది. అంత సింపుల్ నామినేషన్స్ ఎందుకు చేస్తుందో విష్ణు తెలియదు కానీ అట్లాగే తనకెవరన్నా చేసినా కూడా అంతే ఎక్కువ గట్టిగా డిఫెండ్ చేసుకోలేకపోతుంది. మరి ఎందుకు తను అట్లా బిహేవ్ చేస్తుందో తెలియదు కానీ ఒకవేళ విష్ణు ఏమైనా సేఫ్ ఆడుతుందా అనేది మాత్రం ఇక్కడ చాలా క్లియర్గా అనిపిస్తుంది. టూ వీక్స్ అవుతుంది విష్ణు ఎంతవరకు తన పాయింట్స్ని బయట తీయలేకపోవటం చాలా క్లియర్గా లేదు. యాక్చువల్గా ఏంటంటే మణికంఠ తనకన్నా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు తన పాయింట్స్ని. ఒక్క వన్ వీక్లోనే ఫస్ట్ వీక్ ఎంత గేమ్ని ఎమోషనల్ అయిపోయినా సరే సెకండ్ వీక్ వచ్చేపటికి మణి చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. తను చెప్పాలనుకున్న పాయింట్ క్లియర్గా చెప్తున్నాడు, తను ఏమనుకుంటున్నాడో క్లియర్గా చెప్తున్నాడు. అసలు మణికంఠ ఇంత బాగా మాట్లాడుతున్నప్పుడు మనుషులు అసలు మళ్ళీ మణికంఠ ఏమంటాడు, నేను ఎవరితో కలవలేదు, నేను ఒక పాయింట్లోనే ఉన్నాను, నాకు మనుషులతో కలవడం కూడా ఇబ్బందిగా ఉందంటున్నాడు. తను ఈ వన్ వీక్లో ఇంత చేంజ్ అయిపోయి ఇంత ఇంత మాట్లాడటం చెప్పడం అన్నీ చేస్తున్నాడు. మనుషులతో తిరగటం విష్ణుకి వచ్చు, అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు. మేబీ అదే విష్ణుకి పాయింట్ ప్రాబ్లం అయిందేమో. మణికంఠకి వీళ్ళెవరు తెలియదు కాబట్టి ఎవరేమనుకుంటే నాకేంటి అన్న పాయింట్లో తను ఏమన్నా మాట్లాడుతున్నాడేమో. విష్ణుకి వీళ్ళందరితోటి పరిచయం ఉంది అండ్ తను ఇంకా ఇండస్ట్రీలో ఉంది కాబట్టి ఇప్పుడు ఏదో ఏదో చిరాకు చేసుకొని తన పాయింట్లో గేమ్ వల్ల చిరాకు చేసుకుంటే తనకి ఫ్యూచర్ ఉంది, అక్కడ డిస్టర్బ్ అవ్వచ్చు. తను ఇప్పుడు ఎంత కాదన్నా విష్ణు ఒక మంచి లీడింగ్ లీడింగ్ లైఫ్ని లీడ్ చేస్తుంది. ఇది ఇక్కడ వచ్చే చిన్న చిన్న వాటి వల్ల తను డిస్టర్బ్ చేసుకుంటే కెరీర్ పాడవుతుందేమో అన్న పాయింట్లో విష్ణు కొంచెం సేఫ్గా, అంటే సేఫ్ అనేది నెగిటివ్ కాదు, బంధాన్ని పాడు చేసుకోకుండా ఒక ప్లే చేస్తుందేమో అనిపిస్తుంది.
మణికంఠకి ఏంటి అంటే ఇక్కడ తనకి ఎవరు పరిచయస్తులు కాదు, వీళ్ళతోటి మూవ్ అవ్వాల్సింది లేదు కాబట్టి తన ఆటనికి స్టార్ట్ చేసేసాడు. తనకు అనిపించింది చెప్పటం, చేయాలనిపించింది చేయడం చేస్తున్నాడు, క్లియర్గా ఉన్నాడు. విష్ణు ఇక్కడే కొంచెం తడబడుతుంది అనిపిస్తుంది. ఏంటి అంటే నా ప్రస్తుతం కెరీర్ బాగుంది, ఇక్కడ ఏదో చెడు చేసుకొని ఇప్పుడొచ్చే ఏదో ఒక గింత షో కోసమో లేదో గింత దానికోసం నేను ఏదో చెడు చేసుకొని ఉన్న రిలేషన్స్ చెడగొట్టుకోలేను, అలాగే ఉన్నది పోగొట్టుకోలేను. ఇప్పుడు నిఖిల్ది కొంచెం చూడాలనుకుంటే విష్ణుది ఒకేలా బిహేవియర్ అనిపిస్తుంది. నిఖిల్ కూడా అంతే, తను చాలాసార్లు అదే చెప్తున్నాడు, నాకు ఈ ఆట ముఖ్యం కాదు, నాకు ఈ గేమ్ అంత ఇంపార్టెంట్ కాదు, నాకు ఫినాన్షియల్గా బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నప్పుడు నేను ఈ ఆట కోసం నాకు ఫినాన్షియల్గా డబ్బులు కావాలని రిలేషన్స్ని పాడు చేసుకోవాలని నేను రాలేదు. ఇక్కడ వీళ్ళిద్దరు పాయింట్ ఏంటంటే యాక్చువల్గా విష్ణుదైనా సరే నిఖిల్దైనా సరే ఎలా ఉందంటే బిహేవియర్, వాళ్ళిద్దరు ఇండస్ట్రీలో కొంచెం సేఫ్గానే ఉన్నారు, మంచి పేరుతో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేదో నిఖిల్ వచ్చేదో డామినేట్ చేసేసి తను బ్యాడ్ అయిపోవాలని చూడట్లేదు. విష్ణు కూడా తనకు ఒక మంచి కెరీర్ ఉంది, మంచి నేమ్ ఉంది, తను చాలా మంచి అమ్మాయి. ఇక్కడ ఏదో వచ్చి చిన్న చిన్న సిల్లీ రీజన్స్కి ఏదో ఫుడ్ కోసము దానికోసం ఏదో చిన్న చిన్న మాటలు మాట్లాడి ఏదో బ్యాడ్ అయిపోయి జనాల్లో తను చెడ్డగా పేరు తెచ్చుకోవడం ఇష్టం లేక వీళ్ళందరినీ గేమ్ని గేమ్ ఎంత ఇంపార్టెంటో వాళ్ళకన్నా లైఫ్ కెరీర్ నెగిటివిటీ కూడా ఎంతో ఇంపార్టెంట్. ఈ గేమే కాదు వాళ్ళకి అది కూడా ఇంపార్టెంట్. వీళ్ళు వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కరెక్టే అని చెప్పచ్చు. వీళ్ళు ఇలా ఆడితే కనుక వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది కరెక్ట్, ఎందుకంటే ఇది జస్ట్ గేమ్, దీని నుంచి బయటికి నెగిటివ్తో వెళ్తే తర్వాత లైఫ్ ఉండదు. కాబట్టి వీళ్ళు ఇలా సేఫ్ ఆడుతున్నారని ఇందుకే అనిపిస్తుంది అంతే. అందుకని అంత ఓవర్గా వాయిస్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారో అలా మాత్రమే ఉంటున్నారు. నెక్స్ట్ గేమ్ కోసం చిరాకు చేయట్లేదు అని అనిపించింది. సో విష్ణు ఎవరిని నామినేట్ చేస్తుందంటే ప్రేరణని. ఫర్ the reason ఏంటి అంటే చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నావు నువ్వు ఎవరన్నా ఏదైనా చెప్తే. అండ్ నిన్న నాగ్ సార్తో స్క్రీన్ విషయం దగ్గర కూడా చిన్న ఫైట్ అయింది కదా, స్క్రీన్కి అడ్డంగా కూర్చున్నావు కనపడలేదు, ఆ పాయింట్స్ మీద మాట్లాడుతూ చెప్తుంది అనమాట. అంత చిన్న విషయాన్ని కూడా ఎందుకు డ్రాగ్ చేసావు అన్నట్టు చెప్తుంది. దానికి ప్రేరణ ఇంకా గట్టి సమాధానం ఇచ్చింది అనిపించింది. నువ్వు నేను అక్కడ నిన్న క్లియర్గా చెప్పాను, నాకు అక్కడ అది టీవీ అని వినిపించలేదు, టీమ్ అని వినిపించింది. సో నా టీంకి నా వల్ల ఏదైనా అడ్డం వస్తుందేమో అనుకుని నేను మాట్లాడాను, టీవీ కనిపించట్లేదు అని కాదు అని ప్రేరణ క్లియర్గా చెప్పేసింది. సో ఇదైతే నేను ఒప్పుకొని ఇంకేదైనా పాయింట్స్ ఉన్నాయా అని అంటే విష్ణు దగ్గర ఏం పాయింట్స్ లేవు. సో అందరినీ ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం అదే కదా అన్నట్టుగా మళ్ళీ చెప్తే తను ఇంకా చెప్పాల్సింది చెప్తుంది, ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం కాదు, నేను నీ వల్లే అసలు సరిగ్గా చెప్పాలి అంటే నేను ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కాదు, అసలు నీ వల్ల నా గేమ్ చెడిపోయింది, నేను చెప్తున్నాను కదా, నువ్వున్నావనే ఫిజికల్ వైలెన్స్ అవ్వద్దు, నువ్వున్నావనే ఎవరు ఎక్కువ ఫైట్స్ చేసుకోవద్దు, పుషెస్ చేసుకోవద్దు, అందులో నువ్వున్నావనే నేను ఇన్ని రూల్స్ తీసుకురావాల్సి వచ్చింది, అసలు నువ్వే లేకపోతే నేను నార్మల్గా గేమ్ పెట్టేదాన్ని, ఫిజికల్ అయినా మగవాళ్ళందరూ కూర్చొని ఉంటే నేను ఫిజికల్ అయినా పట్టించుకునేదాన్ని కాదు, వాళ్ళు వాళ్ళు ఎట్లా చూసుకున్నా అంతే, అంతెందుకు నువ్వు అవుట్ అయిపోయిన తర్వాత కూడా నేను వాళ్ళు పుష్ అంటే ఎట్లా ఉంటుందో మీరు మీరు చూసుకోండి అన్నట్టుగా నేను మాట్లాడాను, అసలు నీ వల్లే నాది ఇదంతా ఇదైపోయింది, అంతెందుకు నేను నీ పాయింట్లో కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చింది ఎవరికి, నీకే కదా విష్ణు, మరి నీ విషయాలు నేను అన్ఫేర్గా ఎట్లా ఉన్నాను, ఇంకా పృథ్వీ టైంలోనైనా సరే తను ఆడుతున్నప్పుడు చేతులు వెనక్కి పెట్టడం అనేది ఏం లేదు కదా, తర్వాత నుంచి తను అవుట్ అయిపోయిన తర్వాత చేతులు వెనక్కి పెట్టమని అని చెప్తే చేతుల వల్ల నేను అవుట్ అయిపోయానని పృథ్వీ ఎక్కడ అంటాడు అనేసే కదా నేను అక్కడ కూడా నబీల్ మళ్ళీ వస్తున్నాడనే కదా అసలు గేమ్ అంతా ఆపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చి ఈసారి రూల్లో అందరు చేతులు వెనక్కి పెట్టి ఆడమని పెట్టాను, మరి ఇవన్నీ చేసి నేను ఫేర్గానే కదా ఆడుతుంది, మళ్ళీ అక్కడ పృథ్వీ వచ్చిన తర్వాత ఇబ్బంది పడకూడదనే కదా చేతులు వెనక్కి పెట్టి అన్న తర్వాత పృథ్వీని మళ్ళీ లోపలికి తీసుకున్నాను, మళ్ళీ గేమ్ కొత్తగా స్టార్ట్ చేశాను, నీకు కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చాను, నేను ఎక్కడ అన్ఫేర్ చేశాను అన్నీ నేను కరెక్ట్గా ఉన్నాను, నాకు అన్నీ తెలుసు, నేనేం పిచ్చి పిచ్చికి ఏం ఆడలేదు. కాకపోతే నేను అక్కడ ఏంటి అంటే దబుక్కున్న పృథ్వీ అవుట్ అనే బదులు పృథ్వీ పాజ్ అని చెప్పి గేమ్ అక్కడ పాజ్ చేసి విషయం ఏంటో కనుక్కొని అప్పుడు ఒకరిని అవుట్ అని అంటే బాగుంటుంది. నేను చేసిన ఒకటే మిస్టేక్ ఏంటంటే అవుట్ అని చెప్పేశాను. అవుట్ అని చెప్పుకోకుండా గేమ్ని పాజ్ చేస్తూ పాజ్ చేస్తూ ఆడుంటే నాది అసలు ఏ ప్రాబ్లం వచ్చేది కాదు, అది నా మిస్టేక్, అదొక్కడే నేను ఒప్పుకుంటాను, ఇక మీరు దీనికి ఏమన్నా వేసుకోండి అని ప్రేరణ ఇవ్వాల్సింది క్లియర్గా చెప్పింది అనిపించింది. ఈ పాయింట్లో ప్రేరణ కూడా గట్టిగా మాట్లాడింది, మంచిగా చెప్పింది. సో ఇక విష్ణుకి ప్రేరణ ఇచ్చిన సమాధానానికి ఏం చెప్పాలో తెలియక యాక్సెప్ట్ చేసేసింది, తన మీద పోస్తుంది అనమాట. తర్వాత విష్ణు ఇంకొకరు ఎవరిని నామినేట్ చేస్తుంది అంటే యష్మిని. అదేంటి అంటే రోప్ గేమ్లో ఆడినప్పుడు మీరు బేబక్కని ఎందుకు పంపించారు అనిపించింది. అది అంటే బేబక్క కొంచెం వీక్గా ఆడతారు అని తెలిసినప్పుడు ఆ గేమ్కి సమూజ్యులు ఎవరో వాళ్ళని చూసుకొని పంపించాల్సి ఉండే కదా అని అంటే దానికి యష్మి సమాధానం ఏం చెప్తుంది అంటే ఆమె వీక్గా ఉన్నారో లేదో నాకెట్లా తెలుస్తుంది, అండ్ తను నేను ఒక క్లయింట్గా ఆడుతున్నప్పుడు ఎవరెవరు ఏం ఆడతారో వాళ్ళు ఎవరైతే ఆడతానని చెప్తారో వాళ్ళని పంపించగలుగుతా, కానీ ఎవరు వీక్గా ఉన్నారు వాళ్ళని నాకేం చెప్పలేదు కాబట్టి నేను వాళ్ళు ఎవరు వీక్గా ఉన్నారు అన్న దాని పాయింట్లో నేను వెళ్ళి చెప్ గేమ్ని పెట్టలేదు. నాకు ఆ టైంలో ఎవరు ఆడతారని చెప్పి అంటారో ఎవరు ఆడారో వాళ్ళనే నేను పంపించాను. బేబక్క ఆడతానని అన్నారు, ఆమె గేమ్ ముందు గేమ్లో కూడా ఆడాలని ఇష్టం చూపించారు కాబట్టి ఆమెకి ఇంట్రెస్ట్ ఉంటేనే నేను పంపించాను తప్పితే నేనేమీ వచ్చి ఆమెను బలవంతంగా పంపించలేదు. నేను ఇక్కడ వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు ఇక్కడ వీక్గా ఉన్నారని చూసైతే నేను పంపించట్లేదు అనేసి యష్మి కూడా తను చెప్పాల్సిన సమాధానం తను చెప్తుంది. ఇంకొకటి ఏం చెప్తుంది అంటే మీరు వర్క్ బ్యాలెన్స్గా ఇవ్వలేదు అనిపించింది, అదే మీరు గెలిచినప్పుడు మా మీద చాలా పని పెట్టేశారు కదా అని విష్ణు అడిగితే దానికి ఏం చెప్తుంది అంటే యష్మి వర్క్ మీ మీద ఎక్కువ వేయలేదు మేము, మీరు అంటున్నారు ఆ రోజు ఉన్న ఐదుగురి మీదే అంత ఇంటి పని వేసామని మీరు మాట్లాడుతున్నారు, అది రాంగ్. మీకు మీది వంట పని దగ్గర ఎక్కువ పడింది అనుకుంటే మీరే మనుషులు మార్చుకోవాల్సింది, అంతేందుకు మీరు మరి మా మా గదిని మూడు రోజుల పాటు ఓడవలేదు, మూ మేము అన్నామా, మేము ఆలోచించుకున్నాము వాళ్ళందరి మీద పని ఎక్కువ పడుతుంది కాబట్టి బయట మిమ్మల్ని ఓడవమని చెప్పలేదు, హాల్లో ఓడవమని చెప్పలేదు, మా గదుల్లో ఓడమని చెప్పలేదు, అసలు అయితే బాత్రూంలో కూడా క్లీన్గా లేవు, అక్కడ కూడా ఆర్గ్యుమెంట్స్ అయినాయి, అవన్నీ అసలు మేము పాయింట్ చేసామా, మేము పాయింట్ చేయాలంటే చాలా పాయింట్లు ఉన్నాయి కానీ మేము ఆలోచించి అర్థం చేసుకున్నాము వీళ్ళ మీద ఎక్కువ పని పడుతుందని, అందుకని మేము ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఓడకపోయినా మేము ఏమనలేదు. అట్లా అనుకుంటే మీరు వర్క్ ఎక్కువ పడుతుందని అంటున్నారు, అసలు మేము పాయింట్ చేయాలనుకుంటే మేము ఇంకా చాలా పాయింట్లు తీయచ్చు, అసలు ఏం మాట్లాడలేదు, మీరు మూడు రోజులు అయింది ఓడోక, మరి మేము ఏమైనా అడిగామా అని అంటే విష్ణు అంటే first two days door open చేయలేదు కదా, థర్డ్ డేనే ఓపెన్ చేశారు, అప్పుడే కదా నేను చేయడం స్టార్ట్ చేసింది అంటే మరి ఆ టూ డేస్ ఓడకపోయినా మరి మేము ఏమైనా అన్నామా అనేసి యష్మి తన పాయింట్లు తను స్ట్రాంగ్గా ఇచ్చేస్తుంది. సో తను ఎప్పుడైతే స్ట్రాంగ్గా మాట్లాడుద్దో మళ్ళీ యష్ విష్ణు సైలెంట్ అయిపోద్ది అనమాట. సో అట్లా విష్ణు మీ విష్ణు యష్మి మీద అండ్ ప్రేరణ మీద తన నామినేషన్ని పెట్టేస్తుంది. థర్డ్ ఎవరు వస్తారంటే మణికంఠని పిలుస్తారు. సో మణికంఠ మాత్రం అద్దరు కొడతాడు. యష్మి మీద ఫస్ట్ తను వేయాల్సిన పాయింట్లన్నీ వేస్తాడు. లైక్ నువ్వు ప్రేరణ నామినేషన్లో ఫస్ట్ ఫస్ట్ టైం నామినేషన్లో చీఫ్గా ఉన్నప్పుడు ప్రేరణ నామినేషన్లో బయాస్డ్గా ఉన్నావు అనిపించింది. అండ్ నువ్వు చాలా మైక్రో మేనేజ్మెంట్ చేస్తావు, చిన్న చిన్న పాయింట్లలో కూడా నువ్వు ఏలెత్తి మాట్లాడాలనుకుంటావు, ప్రతి దగ్గర నేను ఉన్నాను అన్నట్టుగా బిహేవ్ చేయాలనుకుంటావు. ఏదైనా టాస్క్లో వస్తే నీ బిహేవియర్ చాలా దారుణంగా ఉంటుంది. ఎట్ the same time నువ్వు చెప్పాలనుకుందే అవతల వాళ్ళు వినాలనుకుంటావు, వేరే వాళ్ళు చెప్తున్నప్పుడు నువ్వు వినాలి అనుకోవు, నీదే రైట్ అనుకున్నట్టు బిహేవ్ చేస్తావు అని వన్ బై వన్ మాట్లాడుతూ ఉంటే యష్మి మాట్లాడుతుంది. ఫస్ట్ పాయింట్ నేను రిప్లై ఇస్తాను. ఆ రోజు ప్రేరణ విషయంలో ప్రేరణకి సోనియాకి సీతకి జరిగిన పాయింట్లో అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్, పర్సనల్ మ్యాటర్ కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు కాబట్టి ఆ రోజు ఆ డిసిషన్లో హోమ్కి ఎవరైతే గొడవ జరిగిందో వాళ్ళకి ఇచ్చాను నేను నామినేషన్, అంతేగాని అది వాళ్ళిద్దరు పర్సనల్ మ్యాటర్ కాబట్టి నేను అందులో జడ్జిమెంట్ తీసుకొని నామినేషన్లో పెట్టలేదు. కావాలంటే చూడు, ఆ రోజు నేను అందరికీ కొట్టిన దాంట్లో ఎవరైతే పర్సనల్గా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారో నేను వాళ్ళ దాంట్లో వెళ్ళి నామినేషన్ చేయలేదు. ఎవరైతే హోమ్కి రిలేటెడ్గా చెప్పారో వాళ్ళ టైంలోనే వెళ్ళి గంట కొట్టి నామినేషన్ చేశాను వాళ్ళనే అని చెప్పేసి చెప్తుంది యష్మి. కావాలంటే నువ్వు ఇంటికి వెళ్ళి చెక్ చేసుకో, ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోస్ చూడు, నేను ఆ గంట కొట్టి లేచిందల్లా ఎవరైతే హోమ్ విషయంలో చెప్తారో వాళ్ళ దాంట్లోనే చెప్పాను. అంతెందుకు మరి నీ చీఫ్ కూడా మరి అట్లా అనుకుంటే ఇప్పుడు ఈ పాయింట్లో నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను లేచి కొట్టలేదు కొన్ని కొన్ని చోట్ల అని అంటున్నావు కదా, మరి అలాంటప్పుడు నీ మీ చీఫ్ కూడా లేచి కొన్ని పాయింట్లో చెప్పలేదు, తను కూడా కొన్ని చోట్ల గంట కొట్టి నామినేషన్లోకి పిలవలేదు. అంటే మరి ఇప్పుడు నన్ను ఈ పాయింట్ మీద నువ్వు నామినేట్ చేస్తే మరి నీ పాయింట్ నీ చీఫ్ను కూడా నువ్వు నామినేట్ చేసుకోవాలి కదా అని యష్మి ఒక పాయింట్ తీస్తుంది. కానీ మణికంఠ దానికి కూడా సమాధానం చెప్పాలని చూస్తాడు. నేను ఈ ఒక్క పాయింట్తో నేను నామినేట్ చేయలేదు కదా, ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి. అదేంటంటే మైక్రో మేనేజ్మెంట్ చేస్తావు, ప్రతి దాంట్లోకి వచ్చి ఇది ఇలా చేయాలి అదా ఎలా చేయాలి అని చెప్తావు, చిన్న చిన్న పాయింట్లు కూడా చెప్తావు. అంతెందుకు వాళ్ళు మార్నింగ్ కూడా చెప్తాను. ఆ మాట అనగానే ఫస్ట్ యష్మి అంటది, చిన్న చిన్న పాయింట్లో నేను ఎందుకు మాట్లాడాను, నాకు అట్లాంటి ఏం గుర్తులేవు, చెప్పు ఎందులో మాట్లాడాను చెప్పు అని అంటే, నాకు గుర్తున్నంత వరకు అయితే నేను చిన్న చిన్న విషయాలు ఏది పట్టించుకోను, నేను అట్లాంటి దాన్ని అయితే కాదు అని చెప్తుంది. నువ్వు గుర్తు చేస్తే చెప్తాను అని అంటే అప్పుడు మణికంఠ అంటాడు, మార్నింగే జరిగింది, నాకు వంటల విషయంలో క్లీన్ చేయమని చెప్పారు, అది నేను చేస్తున్న టైంలో వచ్చి నాకు కొన్ని చెప్పాలని చూసావు, అవి ఇక్కడ పెట్టద్దు అక్కడ పెట్టు, అవి తీసుకో ఇవి కూడా కడుగు అన్నట్టు ఏదో చెప్పాలని చూసావు, నాకు అది నచ్చలేదు. చిన్న చిన్న పాయింట్లు కూడా వచ్చి నాకు చెప్తే నాకు నచ్చదు, పౌడర్ ఇట్లా ఉండాలి అక్కడ పెట్టాలి లైక్ that చెప్తే నాకు అస్సలు నచ్చదు అని అంటే దానికి యష్మి చాలా ఫైర్ అయినది. అబ్బో నువ్వు చాలా డ్రామాలు వేస్తావు, ఆ రోజు విష్ణుకి ఎట్లా చెప్పావు నాకు ఇప్పుడు అనిపిస్తుంది నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పేసి చాలా నాటకాలు వేస్తుంటావు పద్దాక అందరితోటి, అసలు నేను నిన్ను పొద్దున్న చెప్పింది ఫ్రెండ్గా చెప్పాను, అసలు టాస్క్ సంబంధం కాదు, ఒక చీఫ్ లాగా కాదు, నేనేమి నిన్ను ఇట్లా నువ్వు అది చేయాలి ఇది చేయాలి అన్న కమాండింగ్లో చెప్పలేదు, నువ్వు నా ఫ్రెండ్గా ఇవి ఇక్కడ పెట్టు అక్కడ పెట్టు అని చెప్పాను. అమ్మ నువ్వు ఇప్పుడు మాట్లాడే మాట్లాడేది చూస్తుంటే అసలు నువ్వు ఒక ఫ్రెండ్గా అసలు నిన్ను అనుకోవడం నేను చేసిన బుద్ధి తక్కువ దాని పని, అసలు నువ్వు ఫ్రెండ్ అంటూ నాటకాలు వేస్తావు, అసలు పెద్ద ఫేక్ ఫేక్ నువ్వు, అసలు నీకు ఎమోషన్సే వాల్యూ లేవు, ఫేక్ అసలు నువ్వు ఫ్రెండ్ అనే పర్సన్కి క్యారెక్టర్స్ పనికిరావు, ఫ్రెండ్ అనే మాట నువ్వు వాడుకుంటావు కానీ పక్కన ఫ్రెండ్ లాగా ఎవరిని తీసుకోవు, అన్నీ పాయింట్అవుట్ చేస్తావు అది ఇది అని చెప్పేసి మణికంఠ మీద వర్షం కురిపిస్తుంది అనమాట. ఇక ఏంటి అంటే ఆ విష్ణుప్రియ మా పాయింట్ని తీసుకొచ్చి ఒకదానికొకటి ఇంటర్లింక్ చేసి ఏదేదో చెప్తుంది యష్మి. దానికి యష్ యష్మి ఇక్కడ తెలివితేటలు ఏంటి అంటే మైక్రో మేనేజ్మెంట్ చేస్తావు, అన్నీ చెప్తావు అన్న పాయింట్ని పక్క పక్కనే ఉండి ఫ్రెండ్షిప్ లాగా అనే మాట యూజ్ చేసేసి యష్మి ఏం చేస్తా అంటే విష్ణుప్రియ టాపిక్ని తీసుకొచ్చి అక్కడ ఒక బిల్డప్ ఇస్తుంది అనమాట. అది నాకు క్లియర్గా అర్థమైపోతుంది అక్కడ చూడంగానే. అన్నిట్లో దూరి మాట్లాడాలనుకుంటుంది. మనీ చెప్పింది కరెక్టే, ప్రతి దాంట్లో నేనున్నాను అని ప్రతి టాపిక్లో వచ్చి మాట్లాడుతుంది కరెక్ట్గానే. కాకపోతే ఇప్పుడు తను పాయింట్అవుట్ చేసేపటికి కాదు నేను ఫ్రెండ్ లాగా చెప్పాను అని చెప్పేసి ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేయాలని చూస్తుంది యష్మి. అది వర్కౌట్ అవ్వకపోదేమో అని చెప్పేసి ఏం చేస్తుంది, విష్ణుప్రియ టాపిక్లో ఎట్లా నువ్వు ఫ్రెండ్ లాగా పక్క నుండి అన్నీ అబ్జర్వ్ చేశాడు అన్నది ఆ పాయింట్ని దీనికి కలిపేసి నేను ఫ్రెండ్ లాగా చెప్పాను, నేను ఫ్రెండ్ లాగా చెప్పింది కూడా నువ్వు ఇట్లా చేస్తున్నావు అంటే నువ్వు ఒక ఫేక్ అని చెప్పి మనీ మీద ఏదో నాలుగు మాటలు పడేద్దామని బిల్డప్ ఇద్దామని చూస్తుంది. మనీకి పిచ్చి కోపం వస్తుంది. అంతేకాకుండా ఇంకో పాయింట్ ఏముంటుందంటే, సరే ఇప్పుడు నన్ను అయితే అన్నింటిలో దూరుతున్నావు అని అంటున్నావు కదా, మరి నేను విష్ణుప్రియ ఏదో మాట్లాడుకుంటున్నప్పుడు మార్నింగ్ నువ్వు దాంట్లోకి వచ్చి ఎందుకు మాట్లాడాలని చూసావు అని చెప్పంటే నీకు నా పాయింట్ అర్థం కావట్లేదు అని మణికంఠ స్టార్ట్ చేస్తాడు. ఏంటి అంటే నేను నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తావు, నేను మధ్యలో దూరుతాను, ఏదైనా పాయింట్ ఉంటే నువ్వు మధ్య దూరుతావు, కానీ నువ్వు ఏంటంటే నువ్వు చెప్పాలనుకున్నది అదే అన్నట్టుగా గట్టిగా చెప్పేసి వెళ్ళిపోతావు, అవతల వాళ్ళు చెప్తుంటే వినవు. నేను అట్లా కాదు, నేను చెప్పేది చెప్తాను కానీ అవతల వాళ్ళు చెప్పేది కూడా వింటాను. నువ్వేంటంటే నువ్వు చెప్పాలనుకున్నది చెప్పి వెళ్ళిపోతా ఉంటే, నువ్వు అట్లా గట్టి గట్టిగా చెప్పేసి వెళ్ళిపోతా ఉంటే మేము సర్ప్లస్ మేము దాన్ని మా పాయింట్ని నువ్వు సర్ప్లస్ చేసేస్తున్నావు, తగ్గించేస్తున్నావు, నువ్వు గట్టిగా మాట్లాడడం వల్ల నువ్వు రైట్ అయిపోతున్నావు, మేము చెప్పాలనుకున్నది తక్కువ తక్కువైపోతుంది అన్నట్టుగా చెప్తే, అబ్బా నేను గేమ్ ఆడటానికి వచ్చానయ్యా, కంటెస్టెంట్లా వచ్చాను, నా ఇష్టం, నేను ఏమన్నా చేసేసుకుంటాను, నేను గట్టి గట్టిగా చెప్పుకుంటాను, నువ్వు సర్ప్లస్ అయిపోతున్నావు, నీ పాయింట్ తగ్గిపోతున్నాయి అంటే అది నీ ప్రాబ్లం, నీ నీ నీకు అది మైనస్, నీకు చేతగానితనాన్ని నువ్వు నా మీద రుద్దుతున్నావు, అది నీకు దమ్ము లేదా, నువ్వు మొగాడివి కదా అన్నట్టుగా మాట్లాడేస్తుంది. లైక్ దమ్ము లేదా అని అంటది. అంటే అది అట్లాంటి పాయింట్సే కదా, అట్లా మాట్లాడద్దు కదా, నీకు దమ్ము లేదా అంటది. ఆ మాట అనేసేపటికి మణికంఠకి పిచ్చి కోపం వచ్చేస్తుంది. దమ్ము లేదా అని మాట్లాడుతున్నావు ఏంటి, నువ్వు అసలు టాపిక్కే డైవర్ట్ చేసి మాట్లాడుతున్నావు, నువ్వు కరెక్ట్ కాదు యష్మి మాట్లాడేది, నువ్వు ఇందాక ఫ్రెండ్షిప్కి కలుపుతున్నావు, అవన్నీ రాంగ్ రాంగ్ పాయింట్లు తీస్తున్నావు, ఒకదానికొకటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు, నువ్వు దమ్ము లేదు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు, అది రాంగ్, అసలు నువ్వు మాట్లాడే పాయింట్కి అసలు వేరే అర్థాలు వస్తాయి అని మణికంఠ ఫీల్ అవుతాడు అనమాట. అది కరెక్టే, తను మాట్లాడే పాయింట్కి దమ్ముందా అని అడగటం కరెక్ట్ కాదు. అసలు ఒక నామినేషన్లోకి పట్టుకొని ఒక పర్సన్ని దమ్ముందా అని మాట్లాడటం కరెక్ట్ కాదు. ఒక పక్క ఫేక్ చేసుకుంటూ తనే అతని మీద దోసేస్తుంది. సో అదే అదే పాయింట్ని తనకు మండి అన్నాడు, నువ్వు విక్టిమ్ కార్డు వాడుతున్నావు నాకు అర్థమైంది, దమ్ముందా ఇవి అని మాట్లాడడము ఇవన్నీ ఏంటంటే నువ్వు విక్టిమ్ కార్డు వాడుతున్నావా, నువ్వు విక్టిమ్ కార్డు వాడితే మాత్రం నేనేం ఊరుకోను, సరే నువ్వు అనుకో ఫేక్ అనుకో ఏమన్నా అనుకో, నువ్వు నువ్వెంత చెప్పాలనుకుంటున్నావు నేను అంతే, నా పాయింట్ నేను క్లియర్గా చెప్పాను, నేను చెప్పాలనుకున్న పాయింట్స్ అయితే క్లియర్గా చెప్పాను, నువ్వు నా మీద విక్టిమ్ కార్డు వాడుతున్నావని నాకు తెలుసు, ఫ్రెండ్షిప్ అవన్నీ చేస్తున్నావని కూడా నిందలు నాకు తెలుసు, నువ్వు కొత్త కొత్త గేమ్స్ ఆడినంత మాత్రాన వర్కౌట్ అవ్వదు, నా పాయింట్స్ అయితే నేను క్లియర్గా పెట్టానని మనకైతే చాలా స్ట్రాంగ్గా చెప్తాడు. మనకంటే చాలా క్లియర్గానే చెప్పాడు అనిపించింది. తను ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే నువ్వు అందరి పాయింట్లో దూరతావు, మేము నేను దూరతాను కానీ వింటాను, నువ్వు వినవు, నువ్వు చెప్పిందే కరెక్ట్ అనగా బిహేవ్ చేస్తావు అని క్లియర్గా చెప్తుంటే దానికి కూడా తను ఏంటంటే నీకు దమ్ము లేదా, నా ఇష్టం నేను ఏదన్నా ఆడతాను, అది తన పాయింట్, నా ఇష్టం నేను ఏదన్నా ఆడతాను, నేను నా పాయింట్ రైట్ అని చెప్పుకోవడం కోసం నేను గట్టి గట్టిగా అరుస్తాను, నీకు దమ్ముంటే నువ్వు గట్టి గట్టిగా అరుచుకో, అంతేగాని నువ్వు తగ్గుతున్నావు అంటే అది నీ రాంగ్ అని ఎదుటోండే మళ్ళీ తప్పని చెప్పేసి యష్మి తన లాంగ్వేజ్ మాట్లాడడం మొదలుపెట్టింది. ఎట్లుంటే తన కలలు అనమాట.
కానీ తనకి పోటా పోటీగా మణికంఠ మంచిగా ధీటుగా నిలబడి సమాధానం చెప్పాడు అనిపించింది. ఎక్కడ పాయింట్లు అక్కడ పెట్టి స్ట్రైట్గా నుంచొని చెప్పాడు, నేనైతే కరెక్ట్గా నీ పాయింట్లు పెట్టాను, నువ్వు ఏమన్నా వేసుకో, విక్టిమ్ కావాడన్నా వాడుకో, నా మీద ఫేక్ అని నిందలైనా వేసుకో, నువ్వు ఏమన్నా అనుకో, నేనైతే క్లియర్గా చెప్పాను, చాలా ధీటుగా సమాధానం చెప్పాడు అనిపించింది. ఇవాళ నామినేషన్స్లో ఇప్పటి వరకు జరిగిన దాంట్లో అయితే సూపర్గా చెప్పాడు మణికంఠ అనేది చెప్పింది. యష్మికి పాయింట్లు తగలాలి, ఆమె ఎట్లా ఉందంటే బిహేవియర్ ఎవడన్నా ఏమన్నా కానీ నాకైతే సంబంధం లేదు, నేను ఎట్లనే బిహేవ్ చేస్తా, తను అదే చెప్తుంది, ఐ నేను ఇంతే, నేను మారా అని యాటిట్యూడ్ చూపిస్తుంది. అప్పుడు అంటాడు, నువ్వు యాటిట్యూడ్ చూపించకు, నాతో నార్మల్గా మాట్లాడంటే నేను ఇంతే, నేను మాట్లాడాలి, నేను యాటిట్యూడే చూపిస్తాను, నేను ఇంతే, నేను ఇంతే అని ఇట్లా మాట్లాడుతుంది. ఎందుకంత బిల్డప్? అప్పటి వరకు మిగతా కంటెస్టెంట్స్కి వచ్చేప్పటికి పద్ధతిగా మాట్లాడింది. మణికంఠని చులకనగా చూస్తుందన్న విషయం ఇక్కడ అర్థమైపోతుంది. ఎందుకంటే మిగతా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినప్పుడు మణికంఠ దగ్గరికి వచ్చేప్పటికి అందరి దగ్గర విన్నది, మణికంఠ దగ్గరికి వచ్చేప్పటికి మాత్రం వినుకోకుండా చెప్తుంటేనే పాయింట్ టు పాయింట్ ఇంకోటి చెప్తుంటేనే మాట్లాడేస్తా ఉందన్నమాట. మణికంఠ అంటాడు, నన్ను మొత్తం క్లియర్ చేయని, ఎందుకంటే నువ్వు మధ్యలో మాట్లాడుతా ఉంటే నేను ఎట్లా చెప్తాను అంటే, ఆహా నేను మధ్యలో మాట్లాడతా ఎందుకంటే నువ్వు చాలా ఎక్కువ చెప్పేస్తున్నావు, మధ్యలో నేను కనుక మాట్లాడకపోతే నేను మర్చిపోతాను అని చెప్పి ఏదో చెప్పి నేను ఎక్కడెక్కడ మాట్లాడతానని ఇక్కడికి వచ్చేప్పటికి మాత్రం కొంచెం బిల్డప్ బిహేవ్ చేస్తుంది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఫ్రెండ్స్ కాబట్టి నార్మల్గా మాట్లాడింది. మణికంఠ దగ్గరికి వచ్చేప్పటికి మాత్రం ఓవర్ యాక్షన్, మధ్యలోనే మాట్లాడడం, యాటిట్యూడ్ చూపించడం, నేను ఇంతే, నేను మారను, నాకు నా నచ్చినట్టు ఆడతాను, నువ్వేం చేసుకుంటావు చేసుకున్నట్టు బిహేవ్ చేసింది. ఈసారి యష్మి కనుక నామినేషన్లో పడితే చాలామంది రెడీగా ఉన్నారు. బట్ చూడాలి తను నిజంగానే ఎలిమినేట్ అవుతుందా లేదు అనుకుంటే మధ్యలో ఈ పిఆర్ టీమ్ ఏమన్నా చేస్తుందా, లేదు అంటే బిగ్ బాస్ కొంచెం కంటెంట్ ఇస్తుంది కాబట్టి ఉంచుతాడా. కంటెంట్ అయినా ఏమి ఇస్తుంది అసలు ఆవిడ? ఏ కంటెంట్ ఇవ్వట్లేదు. ఒక గేమ్ ఆమె సొంతంగా ఆడి గెలిచింది లేదు, క్లయింట్లు అందరూ ఆడటం వల్ల గెలిచింది తప్పితే అసలు ఆమె సొంతంగా ఏం ఆడి గెలిచింది? ఇంకా మణికంఠ ఏదైనా ఆడుతున్నాడు, కంటెంట్ ఇస్తున్నాడు, అసలు ఆమె ఏం చేస్తుంది? ఒక క్లయింట్లు పెట్టుకుంది, నాలుగు మాటలు మాట్లాడుతుంది, అసలు గట్టిగా మాట్లాడితే అసలు యష్మి ఏం ఆడింది? ఏమీ ఆడలేదు. చూడాలి మరి బిగ్ బాస్ ఉంచుకుంటాడా తీసేస్తాడా ఏం జరిగిద్దని. కానీ ఇప్పటివరకు అయితే ప్రస్తుతం వరకు ఓటింగ్లో ప్రజలు ఏం ఓటు వేసారో వాళ్ళే వాళ్ళే ప్రకారమే జరుగుతుంది. మొన్న శేఖర్ బాషా లాస్ట్లో ఉన్నారు, అట్లాగే దాని ప్రకారమే శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. కానీ కొంతమంది అన్ఫేర్ అని అనుకున్నారులే, కానీ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే శేఖర్ బాషానే లాస్ట్లో ఉన్నారు కాబట్టి ఆయనే ఎలిమినేట్ అయ్యారు. బట్ కొంతమంది దీన్ని అన్ఫేర్ అని అది ఇది అనుకున్నారు, కానీ మరి ఆయన అడుగునే ఉన్నారు కాబట్టి అయ్యారు. కానీ ఆయన పాపం పర్సనల్ వైజ్గా మంచిగానే మాట్లాడడం కానీ, చెప్పడం కానీ, జోక్స్ వేయడం కానీ, నవ్వించడం కానీ, తను ఎట్లా ఉండాలో అలాగే ఉన్నాడు. చేంజ్ అవ్వకోకుండా ఎలా ఉండాలో అంతవరకే ఉందాము, ఉంచితే ఉంచుతారు లేకపోతే లేదు అనుకున్నాడు. తన బిహేవియర్ చేంజ్ చేసుకోలేదు, తను అలాగే ఉన్నాడు, ఆడాడు. బట్ ఎక్కువ టాస్క్లు ఆడలేదు కాబట్టి ఏమో జనాలు తను తీసేశారు. బట్ ఓటింగ్ మాత్రం ఆయన లాస్ట్లోనే ఉన్నాడు కాబట్టి దాని ప్రకారం ఎలిమినేషన్ జరిగింది. మరి చూడాలి ఈసారి యష్మి ఓటింగ్లోకి, ఈసారి అయితే ఎలిమినేషన్లోకి నామినేషన్లోకి అయితే వచ్చింది. దాన్ని ఎలిమినేషన్ వరకు ఎక్కడ దాకా తీసుకెళ్తారో జనాలను చూడాలి. సో ఇప్పటి వరకు live updates and minute to minute live updates మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్లీజ్ గాయస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఒపీనియన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ డిఫరెంట్గా ఉంటే మాత్రం కమెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చే లైవ్ అప్డేట్స్ మీతో మాట్లాడడానికి నేను రెడీగా ఉన్నాయి. Get ready with another video. Bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ మీ గాయస్.